అన్నా, తీస్తున్నా, అందుకే ఉండన్నా.
సార్, దగ్గర రండి సార్. Okay sir.
Okay అన్నా.
సరిపోవట్లేదు ఇది. ఒకసారి. So thank you very much, thank you. Please go on, continue the clapping.
Okay, ready, ready. Sir, అందరూ చూస్తున్నాను sir. All of you looking. Hello. Okay sir. Okay sir.
V Ratnasiri Reddy.
Parents and students sir, చప్పట్లు అందరూ. Put your hands together and go for a big round of applause, please. అందరూ మన పిల్లలే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేజ్ పైన వచ్చినప్పుడు పిల్లలందరికీ చప్పట్లు కొట్టాలని మనసారా కోరుకుంటున్నాను. 940 marks, G Sai Mrudula.
Okay sir.
నాకు ప్రసాద్ గారితో చాలా ఏళ్ల క్రితం నుంచి అనుబంధం ఉంది. ఈయన నాకు ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో పనిచేస్తున్నప్పటి నుంచి తెలుసు. కాబట్టి నమ్మకాన్ని ఇది మనం తిరిగి ఇచ్చినాము. కాబట్టి భవిష్యత్తులో ఈ రకంగా పేరెంట్స్ అందరూ మా మీద నమ్మకం ఉంచుకుంటారనే ఆశతో. So thank you very much sir, thank you.
చేసుకొని ఈ రోజున పిల్లల భవిష్యత్తుకి నాంది పలుకుతున్నటువంటి వశిష్ఠ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈనాడు కావలి పట్టణంలో ఒక రికార్డును సృష్టించుకొని వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ పిల్లలకి ఒక భవిష్యత్తుకి నాంది పలికి ఈరోజు కావలిలో తలెత్తుకుని తిరిగే విధంగా మన బిడ్డలు రాష్ట్ర చరిత్రలో మంచి ర్యాంకులు సాధించినందుకు, ముఖ్యంగా కుమారి హరిత, వాళ్ళ తండ్రి వ్యవసాయదారుడు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక పాప డిగ్రీ బీటెక్ పూర్తయి జాబ్ కోసం సెర్చింగ్, రెండో పాప బీటెక్ చేస్తుంది, మూడో పాప ఈరోజు కావలికి తలెత్తుకునేటట్టు ఆ పాప మనలందరినీ తలెత్తించేటట్టు చేసింది. అందుకనే ఆ పాపని పేరు పేరున ఆ పాపకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆనందం ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ, at the same time ఈ ఆనందాన్ని ఇంకా ఇంకా ఇనుమడింప చేసుకొని ఉన్నతమైన స్థాయికి ఎదిగే టైంలో గర్వాన్ని పక్కన పెట్టి ఎప్పుడు కూడా ఇన్స్పైర్ ఉండాలి, ఆనందించాలి. దాన్ని నెగటివ్గా కాకుండా ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని ఆ పాపని బ్లెస్సింగ్ ఇస్తూ, అదేవిధంగా పూజిత ఫస్ట్ ఇయర్లో దాదాపు 470 మార్కులకి 466 మార్కులు సాధించి ఆ పాప కూడా జూనియర్ ఇంటర్లో ఈ రోజున టౌన్ ఫస్ట్ వచ్చినందుకు ఆ పాపను కూడా అభినందిస్తూ, ఇక్కడ ఫస్ట్ సెకండ్ అని కాదు, అందరూ బాగా చదివారు. దాదాపు మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు 13 మందికి మంచి ర్యాంకులు వచ్చినాయి, మిగతా వాళ్ళు కూడా ర్యాంకులు వచ్చినాయి. అయితే చదివే చదువు వేరు, రేపటి మన మార్గాలు వేరు. మీరు ఇప్పటి వరకు కూడా పాఠ్య పుస్తకాలలో పాఠాలు మాత్రమే నేర్చుకున్నారు. ఇప్పుడు మీకు 18 సంవత్సరాలు పూర్తయి, అంటే 17 సంవత్సరాలు పూర్తయి 18 సంవత్సరాలు అడుగు పెడుతున్నటువంటి వయసులో బహుశా మీరు అందరూ కూడా ఉంటారు. కౌమార్య దశ నుంచి ఇప్పుడు నిజమైన దశ మెచ్యూరిటీ లెవెల్స్లోకి అడుగు పెడుతున్న వేళ ఇప్పటి నుంచి మీరు ఒక గ్రాడ్యుయేట్స్, అంటే మీకై మీరే ఆలోచన శక్తిని పెంచుకోవాల్సినటువంటి వయసులోకి మీరు అడుగు పెడుతున్నారు. ఇప్పటి వరకు మీకు మార్గదర్శకులు తల్లి, తండ్రి, గురువులు ముగ్గురు కలిసి మిమ్మల్ని నడిపారు. రేపటి నుంచి మీరు అందరూ కూడా గ్రాడ్యుయేషన్లో, అది బీటెక్, బీఎస్సీ లేదంటే ఇంకేదైనా గ్రాడ్యుయేషన్, ఎనీ గ్రాడ్యుయేషన్లోకి అడుగు పెడుతున్నారు అంటే మీరు గురువులు చెప్పిన పాఠాలతో పాటు మీ నిజ పాఠాలు నేర్చుకోవాలి. జీవితంలో ఎదగటానికి కావాల్సినటువంటి రూపురేఖలను మీరు మార్చుకోవాలి. మార్గాన్ని మీరే అన్వేషించుకోవాలి. అన్వేషించుకున్న మార్గంలో మీరే నడవాలి. పాఠ్య పుస్తకాల్లో ఉండే అంశాలు మాత్రమే గురువులు చెప్తారు. మీ జీవితానికి కావాల్సినటువంటి మార్గాన్ని మీరే వేసుకోవాలి. మీరు మార్గాన్ని వంకర టింకరగా వేసుకుంటే మీ జీవితం కూడా అలాగే ఉంటుంది. దీన్ని మీరు ఒక కాంక్రీటెడ్ ప్లాన్తో ఒక పరిపక్వమైనటువంటి మార్గాన్ని మీరు అన్వేషించుకుంటే, ఎస్, నేను అందరికంటే బెస్ట్, నాకంటూ ఒక నాలెడ్జ్ ఉంది, నాకంటూ ఒక తెలివి ఉంది, నేను మిగతా వాళ్ళకంటే భిన్నంగా ఉంటా. కాబట్టి మీలో ప్రతి ఒక్కరిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎవరో చెబితే మారేడుదానికి పొద్దుతిరుగుడు పువ్వు కాదు, సూర్యుని చుట్టూ తిరగడానికి. మనకంటూ ఒక ఎబిలిటీ ఉంది, మనకంటూ ఒక కెపాసిటీ ఉంది మనకు, కాబట్టి నేను బెస్ట్ అనేటువంటి ఒపీనియన్ మీలో రావాలి. రెండోది, నేను ఎప్పుడు కూడా ఒంటరి వాడిని. పుట్టుకతో ఒంటరిగా వచ్చా, పోతూ ఒంటరిగా పోతా. ఈ మధ్యలో కూడా ఎనీ టైం ఈ మజిలీలో టీచర్లు వస్తుంటారు, తల్లిదండ్రులు వస్తుంటారు, తోడబుట్టులు వస్తుంటారు, కానీ నా జీవితం ఎప్పుడు కూడా ఒంటరే. ఎనీ టైం నేను సక్సెస్ అవ్వాలి, ఎనీ టైం నాలో సక్సెస్ రావాలి. నా మార్గానికి నేనే నిర్ణేతను తప్ప నా నుదుటి రాతను ఎవరు మార్చలేరు. కాబట్టి నేను ఒంటరిగా ఉన్నాను. ఈ ఒంటరిలో నేను విజయాన్ని సాధించాలనేటువంటి తపన మీలో ఉండాలి.
అందుకే తలరాత బ్రహ్మది. మనల్ని పుట్టించే రోజు దేవుడు మన నుదుట రాసి రాసి పంపించాడు. తలరాత బ్రహ్మది, తనువు తల్లిది, తపన తండ్రిది, మార్గం నీది. ఈ మార్గంలో ఫెయిల్ అయినా, ఈ మార్గంలో సక్సెస్ అయినా, ఈ మార్గంలో అధిరోహానికి చేరుకున్నా, పాతాళ లోకానికి పోయినా ఎవ్వరు నీ నుదుటిన మార్చలేరు. మార్చుకోవాల్సింది మీరే. కాబట్టి కౌమార్య దశ నుంచి ఈరోజు అడుగు పెడుతున్నటువంటి కావలి మా బిడ్డలందరినీ కూడా మేము అందరం కూడా ఆశీర్వదిస్తున్నాం. ఒక ఉన్నతమైన స్థాయికి మీరు అందరూ వచ్చి కావలి కీర్తి పతాకాన్ని అగ్రస్థాయిలో నింపేందుకు ఈరోజు మీరు సమాజంలోకి వచ్చేసారు. అంటే డిగ్రీలు వస్తున్నాయంటే ఇక సమాజంలోకి వచ్చేస్తున్నారు. అప్పుడే మీ ఆలోచన విధానాలన్నీ ఉండాలి. జీవితం మెట్టుకి ప్లానింగ్ ఉండాలి, డెసిషన్ మేకింగ్ ఉండాలి, ఆబ్జెక్టివ్స్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్ పెంచుకోండి, మోటివేషన్తో పనిచేయండి. ఇవన్నీ కలగలిపితే సక్సెస్ మన ఇంట కాళ్ళ దగ్గరే ఉంటుంది. ఎవరికి అదృష్టం అనేది నుదుట రాతను ఉండదు. మనం కష్టపడితే ఎక్కడ స్వెట్ ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది, ఎక్కడ స్ట్రెయిన్ తీసుకుంటాం అక్కడ సక్సెస్ ఉంటుంది. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఏది కూడా మనకి దక్కుతుంది. కాబట్టి ఎంత కష్టమైనా దాన్ని ఇష్టంగా మార్చుకోండి, ఒక మంచి ఆలోచనతో ముందుకు పోండి అని చెప్పి బిడ్డలందరినీ కూడా ఆశీర్వదిస్తూ, ఈరోజు కావలిలో మా బిడ్డలు చదువుకోవడానికి ఒక క్యాంపస్ని ఏర్పాటు చేసి వాళ్ళకి మంచి ఫ్యాకల్టీని ఇచ్చి మంచిగా వాళ్ళకి చదువులు చెప్పి ఆ బిడ్డల్ని మీ బిడ్డలుగా భావించి మీరు నిరంతరం వాళ్ళని ఎదిగేదానికి కృషి చేస్తున్నటువంటి వశిష్ఠ యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో ఇంకా మరిన్ని ర్యాంకులతో ఈ కావలిలో ఒక కీర్తి పతాకంలో ఒక ధృవతారలాగా ఈ వశిష్ఠ జూనియర్ కాలేజీ కూడా ఎదగాలని మనసారా నేను కూడా ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటూ తమ్ముడు సురేందర్ రెడ్డి గారు ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా. Thank you very much. ధన్యవాదాలు. Thank you.
మన శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసి ఈ రోజుకి ఈ సంవత్సరం 4 ఇయర్స్ కంప్లీట్ అయింది. మొదటి సంవత్సరం నుంచి కూడా ఈ సంవత్సరానికి వరుసగా 4 సంవత్సరాల నుంచి మా స్టూడెంట్స్ టౌన్ ఫస్ట్ సాధించడం జరుగుతూ ఉంది. ఆ స్టూడెంట్ ఈరోజు టౌన్ ఫస్ట్ సాధించిన స్టూడెంట్స్ అభినందన తరపుకి ఇక్కడికి మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి మా ఇక్కడికి మన కాలేజీకి, శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజీకి విచ్చేసినటువంటి మా ప్రీతమ నాయకుడు కావలి ఎమ్మెల్యే మా దగ్గుబాటి కృష్ణారెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఇంతటి మా యొక్క విద్యార్థులు ఇంతటి విజయం సాధించడంలో వాళ్ళకి తోడ్పడినటువంటి మా అధ్యాపక బృందం, విద్యార్థులు చదువుతారో లేదో లేదో మాకు తెలియదు, కానీ మా అధ్యాపకులు వాళ్ళకన్నా ఎక్కువ కష్టపడతారు. ఇది మన కాలేజీ, ఇది మన కాలేజీ, ఎల్లవేళలా ఎప్పుడు ఉండాలా, తోడ్పడాలని చెప్పి మా విద్యార్థులు ఎక్కువ, విద్యార్థుల కన్నా కూడా ఎక్కువ తోడ్పడతారు వాళ్ళ మా అధ్యాపక బృందానికి. అదేవిధంగా మా స్టూడెంట్స్ సాధించిన విజయంలో తోడ్పడిన వారి తల్లిదండ్రులకు, వాళ్ళు ప్రోత్సహిస్తూ ప్రతి నిమిషం వాళ్ళతో ఎంకరేజ్ చేస్తుంటే వారి తల్లిదండ్రులకు నేను ఇంకొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.